హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, శుభ సాయంకాలం. చూడండి, ఇది మండల ఆర్ట్స్. మండల ఆర్ట్స్ ఇది ఎంత చక్కగా డిజైన్ వేసిర్రో చూడండి, దగ్గరకు చూపించండి. చూడండి, చాలా చక్కగా డిజైన్ వేసిండ్రు. అయితే ఇది పెన్నుతోటే వేసిరండి, డైరెక్ట్ పెన్నుతోటే, పెన్సిల్ తోటి వేసి తుడిపేసుకుంటూ తర్వాత సరి చేసుకుంటూ ఆ విధంగా వేయలేదు. అంటే ఎంత ఎక్స్పీరియన్స్ తోటి వేసిండ్రో అంత తెలిసిపోతుంది. ఇది ఇక్కడ చూడండి, ఇది షూ, చుట్టూ డిజైన్ వేసిండ్రండి. మధ్యలో వైట్గా ప్లెయిన్గా పెట్టి ఆ షూ కనిపించేలాగా చేసారు. తర్వాత ఇగో ఇది ప్రపంచ పటం చూడండి, ప్రపంచ పటం ఆ చిన్న చిన్నగా డిజైన్ తోటి ఎంత బాగా వేసిర్రంటే అంత బాగా వేసిండ్రు. మళ్ళీ తర్వాత భారతదేశ పటం అండి. ఈ భారతదేశ పటం కూడా చక్కగా నింపిండ్రు. తర్వాత ఇక్కడ తండ్రి కొడుకు, తండ్రి కొడుకు చుట్టూ డిజైన్ వేసి తండ్రి కొడుకును మధ్యలో తెల్లగా ప్లేన్ పెట్టేసిండ్రు. ఈ డిజైన్ కూడా చక్కగా వేయబడ్డది. తర్వాత హృదయాకారాన్ని కూడా దించిరండి. హృదయాకారము, ఈ హృదయాకారంలో కూడా ఎంత మంచి డిజైన్ తోటి వేసిర్రంటే అంత మంచిగా ఓపికతో వేసిండ్రండి. ఇగో ఇక్కడ ఈ పువ్వు చూడండి, ఈ పువ్వు ఈ విధంగా కూడా మంచి కలర్స్తో ఉన్న బ్లాక్ కలర్ తోటి వేసిర్రు. అయితే ఈ పువ్వులు మనము ఎక్కడ వేసుకోవచ్చు అంటే మన ఇంట్లో ఇంట్లో సిమెంట్ తోటి చేసి ఉంటారు. తర్వాత సాపత్ బండలతోటి కూడా అమర్చి ఉంటుంది రూము. అటువంటి దానిపైన పెయింట్ తోటి వేసి ముగ్గులాగా దించుకోవచ్చండి. తర్వాత మన అరచేతుల కోను, కోన్ డిజైన్ కూడా, కోన్ తోటి కూడా ఈ డిజైన్లను వేసుకోవచ్చండి. తర్వాత కర్టన్స్ పైన కూడా వేసుకోవచ్చు. ఎంత బాగా వేసారంటే అట్లా వేసారు చూడండి. ఇది సిల్వ, ఈ సిల్వ మధ్యలో ప్లెయిన్గా ఉంచి చుట్టూ డిజైన్ తోటి వేశారు. ఎంత బాగా నింపిండ్రు అంటే అంత బాగా నింపిండ్రు చూడండి. ఇది తల్లి బిడ్డ మధ్యలో వీళ్ళ చుట్టూ వైట్గా ప్లెయిన్గా పెట్టేసిర్రు. చుట్టూ డిజైన్ చూడండి, ఈ విధంగా ఎంత చక్కగా మర్చిరంటే ఒక చిలుక, దాన్ని కూడా చక్కగా పెన్నుతోటి వేసిరండి. తర్వాత ఇక్కడ చూస్తుర్రు కదా, పెళ్లి కూతురు, పెళ్లి కూతురు ముక్కు పుడక, ఇవన్నీ పాపడ బిళ్ళ, చెవులకు జుంకాలు, నెక్లెస్, కింద బాడీ దగ్గర ఇక నెక్ ఎంత చక్కగా వేసిర్రంటే పెన్నుతోటే వేసేసిండ్రు. చూడండి, ఇక్కడ ఒక పావురం కూడా వేసిండ్రు. ఈ పావురం రెక్కలకు ఇక ఎంత చక్కగా దిద్దిండ్రంటే అంత చక్కగా దిద్దిర్రు. ఇది చాలా కష్టం అండి, చాలా కష్టము.
ఎంత శ్రద్ధతో వేసిర్రు అంటే అంత శ్రద్ధతో వేసిర్రు. మీరు పిల్లలు మీకు అందరికి వేయచ్చా? మీరు ప్రయత్నం చేస్తారా? చెయ్యండి. తర్వాత హృదయం అండి, ఇక్కడ హృదయం చూపించబడుతుంది చూడండి. ఎంత చక్కగా హృదయాన్ని వేసిర్రు, మొత్తం నింపిండ్రు మంచి డిజైన్ తోటి. అందులో పైన సిలువ, ఆ సిలువ కూడా ఇంతకుముందు సిలువల చుట్టూ డిజైన్ వేసిండ్రు, ఇప్పుడు సిలువల వేసి చుట్టూ వైట్ పెట్టేసిరండి. ఆ సిలువ లోపట మంచి డిజైన్ తోటి నింపి అందంగా తీర్చి దిద్దబడ్డది. తర్వాత చీరల పైన వేసుకోవచ్చు అని చెప్పిన కదండి. ఇక్కడ చూడండి కర్టను, తెల్ల క్లాత్ పైన కర్టను కూడా, కర్టన్ పైన కూడా ఈ విధంగా డిజైను వేసిండ్రు. ఇది మనం ఇంటి ముందు కర్టన్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఈ మండల ఆర్ట్స్ వేయడం నేర్చుకోండి. అది ఎంత కష్టమో కూడా మీకు అర్థమైంది కావచ్చు. నా Veronica Christiana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Like చేయండి, షేర్ చేయండి. Okay friends, bye bye.